బిర్యానీ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? బిర్యానీ పేరు చెప్తేనే నోరూరుతుంది కొందరికి. ఆ వాసనకే కడుపు నింపేసుకుంటారు ఇంకొందరు. hyderabadbiriyani ప్రత్యేకతే అది మరి. దేశం మొత్తంగా hyderabadbiriyani టాప్లో ఉంటుంది. విదేశీయులు కూడా ఈ బిర్యానీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇతర రాష్ట్రాల ప్రజలు నగరానికి వస్తే ఖచ్చితంగా బిర్యానీ తినకుండా వెనక్కి తిరిగి వెళ్లరు. అంతటి రుచికరమైన బిర్యానీని రంజాన్ మాసం సందర్భంగా నగరవాసులు తెగలాగించేశారట. ఈ రంజాన్ నెల రోజుల వ్యవధిలోనే ఏకంగా 10 లక్షల ప్లేట్ల బిర్యానీ ఆర్డర్ వచ్చినట్లు ప్రముఖ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ తాజాగా వెల్లడించింది. ఈ ఏడాది రంజాన్ మాసం మార్చి 11న ప్రారంభమై ఏప్రిల్ 11 గురువారంతో ముగిసింది. ఈ సందర్భంగా ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ మార్చి 11 నుంచి ఏప్రిల్ 8 వరకు దేశవ్యాప్తంగా ఫుడ్ డెలివరీ ఆర్డర్ల వివరాలను వెల్లడించింది. ఈ నెల రోజుల్లో దేశవ్యాప్తంగా ఏకంగా 60 లక్షల ప్లేట్ల బిర్యానీ ఆర్డర్లు డెలివరీ చేసినట్లు స్విగ్గీ తెలిపింది. సాధారణ రోజుల కంటే ఇవి 15% ఎక్కువని పేర్కొంది. ఇక దేశవ్యాప్తంగా బిర్యానీ ఆర్డర్లలో టాప్లో నిలిచింది హైదరాబాద్. నెల రోజుల్లోనే 10 లక్షల ప్లేట్ల బిర్యానీ ఆర్డర్లు వచ్చినట్లు స్విగ్గీ తెలిపింది. బిర్యానీతో పాటు హలీం ఆర్డర్లలోనూ నగరవాసులు రికార్డు సృష్టించినట్లు తెలిపింది. ఈ నెలలో ఏకంగా 5.3 లక్షల హలీం ఆర్డర్లు వచ్చినట్లు పేర్కొంది. రంజాన్ మాసం సందర్భంగా సాయంత్రం 5:30 నుంచి 7 గంటల వరకు ఇఫ్తార్ ఆర్డర్లు 34% పెరిగాయని తెలిపింది.